నేను మీకు మాటిస్తున్నా, kothapalli Geetha గారి సమక్షంలో చెప్తున్నాను, నిమ్మక జయదేవ్ గారి సమక్షంలో చెప్తున్నాను, మీకు ట్రైకార్ రుణాలు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది, కూటమి అభ్యర్థులు తీసుకుంటారు. జంపరకోట జగన్ కలలు నిజం చేయడానికి పాలకొండ నియోజకవర్గ ప్రజలు చెప్తున్నాడు, కలలు నిజం చేయడానికి వస్తాను వస్తాను అంటున్నాడు. తోటపల్లి రిజర్వాయర్ ఎడమ కాలువ చేశాడా? 60 ఎకరాలకి సాగునీరు ఇవ్వాలి, అది చేయలేదు, అది నిజం చేయలేదు. మళ్ళీ ఇంకోసారి ఓట్లు కావాలంట. జంపరకోట 3000 ఎకరాలకి కావాలి, అది నిజం చేయలేదు. ఎంత డబ్బులు రెండింటి కలిపితే జంపరకోటకి 22 కోట్లు, మనకి తోటపల్లి రిజర్వాయర్కి ఎడమ కాలువకి 192 కోట్లు. ఎంత రెండు పెట్టి కడితే దాదాపు 216-17 కోట్లు. కానీ ఎవరికైతే అన్నం పెట్టి సాగునీటి అవసరాలు తీరిస్తేనే కదా మనకు ఒక అన్నం ముద్ద తినగలం, రైతు కన్నీరు తుడిస్తేనే కదా మన అన్నం ముద్ద తినగలం. తోటపల్లి రిజర్వాయర్ ఎడమ కాలువ తవ్వితేనే కదా రైతుకి పొలాలకి నీళ్ళు వెళ్తాయి, పంట పండిస్తేనే కదా మన ఆకలి తీరుద్ది. కానీ ఏం చేశాడో డబ్బులు, ఏం చేశాడో డబ్బులు? వైసీపీ ప్రభుత్వ భవనాలకి రంగులు మార్చుకోవడానికి 1300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. రంగులు మార్చుకోవడానికి, రంగులు తీయడానికి 1000 కోట్లు ఖర్చు పెట్టాడు. 2300 కోట్లు, 2300 కోట్లు రంగుల్లో తగలబెట్టేసింది వైసీపీ ప్రభుత్వం. 2000 కోట్లు, 2000 కోట్ల పైచిలుకు 2300 కోట్ల రూపాయలు అడ్డగోలుగా తగలబెట్టేసిన రంగులు మార్చడానికి. అదే దాంట్లో కనుక 220 కోట్లు కనుక పెట్టిండుంటే మనకి ఈ రోజున తోటపల్లి ఎడంకాలం అయిపోయి ఉండేది, మనకి రెండో ప్రాజెక్టు కూడా అయిపోయి ఉండేది, మన జంపరకోట అయిపోయి ఉండేది, తోటపల్లి ఎడం కాలువ అయిపోయి ఉండేది. 220 కోట్లు మరి ఏం చేస్తున్నారు డబ్బు? విచ్చలవిడిగా ఇష్టం. మీకు ఇందాక చెప్పాను పుస్తకంలో తారక రామారావు గారు రాసింది సిక్కోలు 6 ప్రాణాలని. దాంట్లో వెనకాల ఒక పద్యం రాశాడు బాబ్ మార్లేది, get up, stand up, stand up for your rights. అంటే నువ్వు పోరాడలే, పైకి లే, పోరాటం చేయి. యువతకి చెప్తా ఉన్నాను, ఇది సిక్కోలు యువత, ఉత్తరాంధ్ర యువత, అగ్ని జ్వాలలతో మండి బగ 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 మండే యువత ఇది.